హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము స్వీట్ కార్న్ టమాటో కర్రీ చేయడం ఒకసారి నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నాకు వచ్చే పద్ధతిలో అయితే నేను చేశాను. యాక్చువల్గా ఇలాగ చేయరేమో, కానీ చాలా టేస్టీగా చాలా మంచి రుచిగా వచ్చింది ఫ్రెండ్స్. ముందుగా మనం ఒక పాత్రని, ఒక గిన్నె తీసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి నీళ్ళు పోసుకొని వేడయ్యాక అందులో మనము స్వీట్ కార్న్ పీస్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా వేడైపోయిన తర్వాత సైడ్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా అలాగే వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటిని బాగా మిక్స్ అయ్యే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మిరపకాయలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మిరపకాయలు వేసుకున్న తర్వాత బాగా వాటిని కలుపుకోవాలి ఫ్రెండ్స్ కొంచెం, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా. బాగా కలుపుకొని అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకుంటే కొంచెం మంచి టేస్ట్గా వస్తుంది కాబట్టి అందులో నేను కరివేపాకు కామన్గా వేస్తుంటాము. తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకున్న తర్వాతను కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేస్తాం కొంచెం బాగా. పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకుంటే ఇదిగో ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు వేసుకున్న తర్వాతను బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని కొంచెం బాగా మగ్గినట్లు దాని తర్వాత కొంచెం కారం కూడా వేసుకుందాం. మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం మనము కొంచెం తక్కువగానే వేసుకుందాం తగ్గట్టుగా. దాని తర్వాత చిన్నగా మనము కడిగి కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వాటిలో వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ముక్కలు వేసుకున్నాక వాటిని బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని కొంచెం టమాటా ముక్కలు వాటర్ ఉంటాయి కదా, మగ్గేంత వరకు వాటిని కొంచెం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని కొంచెం కాసేపు కొంచెం మగ్గించుకుందాం ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, కొంచెం మగ్గాయి. అయినా సరే కొంచెం ఇంకా మగ్గించుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటే ఒక 1 మినిట్ 2 మినిట్లు బాగా ఇంకా బాగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 1 మినిట్ నుంచి తీసేస్తే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగా పేస్ట్ లాగా అయిపోయింది, తయారైపోయింది. మనం తర్వాత మనము ఉడకబెట్టుకున్నటువంటి మన స్వీట్ కార్న్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని ఇందులో వేసేస్తాం. ఇందులో వేసుకున్న తర్వాత వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అదే మిక్స్ చేసుకోవాలంటే మనం మిక్సర్ కాదు ఫ్రెండ్స్, మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లో మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా, గరం మసాలా, సబ్జీ మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. వీడియో లెంత్ అయింది కదా అని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, కొంచెం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, సింపుల్గా మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చును. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాతను బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. నేను చాలా తక్కువ ఆయిల్ మసాలాలు యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఆయిల్ మసాలా ఎంత తక్కువ తింటే అంత మంచిది కాబట్టి నేను ఇంటి దగ్గర ఉండే సామానుతో మాత్రమే సరిపెట్టుకుని చేసుకున్నాను. చాలా టేస్టీగా వచ్చింది, చాలా టేస్టీగా హెల్తీగా వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని కాసేపు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ అయితే వచ్చింది, సారీ వాటర్ అయితే బయటకు వచ్చింది. ఇంకొంచెం మూత పెట్టుకుని ఉడికించుకున్నాక బాగా మంచిగా టేస్టీగా వస్తుంది. కొంచెం దగ్గరగా అయిపోతుంది కాబట్టి ఆల్మోస్ట్ కూర అయితే ఉడికిపోయినట్లేనే, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించాం కాబట్టి స్వీట్ కార్న్ని ఆల్రెడీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇంకొంచెం దగ్గరగా అయిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దించేయవచ్చు ఫ్రెండ్స్. మనం చూసారు ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీ ఆఫ్ చేసిన మనకి ఇష్టమైనటువంటి sweet corn tomato curry ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. Thank you for watching. Thank you.